హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటి దేవర గంగమ్మ తల్లి జాతర అయితే జరుగుతుందండి. జాతర దగ్గరికి అయితే వెళ్తున్నాం. మార్నింగ్ లేచి గుమ్మాలు శుభ్రం చేసుకొని, చక్కగా ముగ్గులు వేసుకొని, స్నానాలు చేసి, పిల్లలకైతే పాలు తాయించుకొని, ఇంక రెడీ అయ్యి జాతర ఎక్కడైతే జరుగుతుందో అక్కడికి వచ్చామండి. ఏంటి సడన్గా జాతర అంటే, లాస్ట్ ఇయర్ అయితే ఆషాఢ మాసంలో జరిగిందండి. ఈ ఇయర్ వచ్చేసి శ్రావణ మాసంలో జరుపుతున్నాము. లాస్ట్ ఇయర్ మన ఛానల్లో కూడా అప్లోడ్ చేశాను, సడన్గా ఇంట్లో యాటపోతుల జాతర జరిగిందని చెప్పేసి. ఆ వీడియో చూడాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్లోకి వచ్చి ఆ వీడియో అయితే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడైతే అమ్మవారికి సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతున్నాయండి. ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి. ఇంకా పక్కన వాళ్ళు, అంటే ఇంటి పేరు వాళ్ళంతా వస్తే వెళ్దామని చెప్పేసి రెడీగా ఉన్నాం. చిన్న చిన్నవి లోటుపాట్లు ఏమైనా ఉన్నాయేమోనని చూసుకుంటున్నామండి. అన్ని బేషన్లోకి తాంబూలాలు అయితే పెట్టేస్తున్నాను నేను. అమ్మవారికి సార తీసుకెళ్తున్నామని చెప్పాం కదండి. ఆడపిల్లలు, ఇంటి పేరు కలిసిన ఆడపిల్లలందరూ కూడా ఇంత అని అమౌంట్ ఇస్తారండి, 1000 రూపీస్ లెక్క. యశ్వితమ్మకు ఒక 1000 రూపాయలు, కృష్ణమ్మకు ఒక 1000 రూపాయలు అయితే ఇచ్చాము. అలాగే ప్రతి ఆడపిల్ల ఇవ్వాలి. కొంతమంది అంతా ఇస్తారు, కొంతమంది వాళ్ళకి తోచినంత ఇస్తారండి. తీసుకొని అమ్మవారికి సార అయితే రెడీ చేసామన్నమాట. ఒక్కొక్క బేషన్లో ఒక్కొక్క అమ్మవారికి అండి. అంటే మా ఊర్లో శివాలయం గుళ్ళో భ్రమరాంబాదేవికి, అలాగే శీతలమ్మవారికి, పోలేరమ్మ తల్లికి, అలాగే గంగానమ్మ తల్లికి, పోతురాజు స్వామికి, ఇలాగా ఊళ్ళో ఉన్న గ్రామ దేవతలకు సంబంధించిన అమ్మవార్లకి ఇచ్చి తరువాత మా గంగమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్తామండి. అంటే ఇంటి పేరు గంగమ్మ తల్లి దగ్గరికి. ఆ గుడి ఎక్కడుందంటే గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం పక్కనే కొత్తరెడ్డిపాలెం అండి. అక్కడికైతే వెళ్తాము. పోతుని తీసుకొచ్చి స్నానం చేపిస్తున్నారు. ఇప్పుడైతే చలిమిడి క్యాన్కి అలాగే స్వీట్స్ తీసుకొచ్చారు కదండి, వాటన్నిటికీ పసుపు కుంకాల పూజ అయితే జరుపుతున్నారు. ఆ పసుపు కుంకాలు పెట్టే పిన్ని వచ్చేసి తోట వాళ్ళ ఆడపిల్లండి. తనకైతే అమ్మవారు కూడా ఒంటి మీదకి వస్తారు. ఆ వీడియో కూడా చూస్తారు మీరు. అందుకని నేను చలిమిడి, ఆ స్వీట్స్ అవన్నీ అయితే చూపిస్తున్నాను మీకు. చూడండి, చలిమిడి అయితే చాలా టేస్ట్గా ఉందండి. అమ్మవారి కోసం చాలా ఇష్టంగా, చాలా ప్రేమగా, చాలా భక్తితో అయితే చలిమిడి పట్టారు. ఇప్పుడు స్వీట్స్ కూడా చూసేద్దాం. ఇది వచ్చేసి జాంగ్రీ అనమాట. ఇది సారెలో అమ్మవారికి పెట్టిన తర్వాత, అమ్మవారికి సారె అందించిన తర్వాత ఆడపిల్లలందరికీ ప్యాకింగ్ చేసి పంచుతారండి. అందుకని చెప్పేసి చలిమిడి, జాంగ్రీ అయితే తీసుకొచ్చారు. ఇంకా మెయిన్ మెయిన్ అమ్మవారు గుడికి వెళ్తాం కదండి, ఆ అమ్మవార్లకు వచ్చేసి ఐదు రకాల స్వీట్స్ అయితే ముందుగానే రెడీగా పెట్టుకున్నారు. అలాగే ఒక్కొక్క గుడిలో ఒక్కొక్క చలిమిడి ముద్ద అనమాట. పెద్దగా చలిమిడి ముద్ద, అలాగే ఐదు రకాల స్వీట్స్, చీర, బ్లౌజ్ పీసు, పూలు, పసుపు కుంకాలు, అన్నీ పూజకి సంబంధించినవన్నీ అయితే బేషన్లో పెట్టుకున్నాం కదా. ఆ గుడికి ఇప్పుడు శివాలయం గుడికి వెళ్ళగానే అమ్మవారికి ఆ సారె, ఆ బేషన్ బేషన్ అందిస్తామండి. పంతులు గారు అమ్మవారికి సమర్పిస్తారు. అలాగే గ్రామ దేవత గుళ్ళు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళినా కూడా. ఈ అత్తయ్య అయితే అమ్మవార్లకి నిమ్మకాయలు అయితే గుచ్చుతున్నారండి.
సాంబ్రాణి.
మేకకి బొట్టు పెట్టాలంట డాడీ. బియ్యం తీసుకోమ్మాయి.
అమలా.
పోతూ చెల్లంగానే ఎవరన్నా తినేసేయండి. ఇప్పుడు అది పెట్టేసేద్దాం. ఒక పొంగల్ తీసుకెళ్దాం.
కృష్ణమ్మ తీసుకొచ్చిన ప్యాకెట్ వచ్చేసి బియ్యం అండి. బియ్యము పాలు మా ఇంటి నుంచి అమ్మవారి పొంగల్లోకి బియ్యం వెళ్ళాలని చెప్పేసి తెప్పించాము. అలాగే కృష్ణమ్మ వీడియోకి ఫోజులు ఇస్తుంటే చిన్న వీడియో క్లిప్ కూడా తీశాను. ఇప్పుడైతే పోతునైతే తీసుకొచ్చారండి. ఇంతకుముందు పోతుకి స్నానం చేసి గేటు కట్టేశారు కదా. పోతు స్నానం చేసే టైంలో భలే గంతులు వేసిందండి. వీడియో ఆన్ చేయగానే గంతులు ఆపేసి సైలెంట్గా స్నానం చేయించుకుంది. ఇంక ఇప్పుడైతే పసుపు కుంకాలతో పూజ చేస్తున్నారండి. పసుపు కుంకాల పూజ చేసే పిన్ని మా ఇంటి ఆడపిల్లండి. అందుకని చెప్పేసి ఆ పిన్ని చేతుల మీదుగా అరేంజ్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి. అలాగే ఈ పిన్నికి అమ్మవారు కూడా ఒంటి మీదకి వస్తారు. ఏదైనా లోటుపాట్లు ఏమైనా ఉన్నా కూడా ఆ పిన్నే సరిచేసిద్దని చెప్పేసి ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తున్నారనమాట. యశిత కృష్ణ అయితే పిల్లలతో చక్కగా ఆడుకుంటున్నారండి. ఏమైనా హడావిడి చేస్తారేమోనని టెన్షన్ పడ్డాను. ఇంకా పోతికి పసుపు కుంకాల పూజ, నిమ్మకాయలు, అలాగే వేపాకులు, పువ్వులు అవన్నీ కట్టాలన్నమాట. ఎంతసేపటికి కూడా ఇంటి పేరు వాళ్ళు రావట్లేదండి. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే డప్పులు స్టార్ట్ అవ్వలేదు ఇంకా అవ్వలేదు అనుకుంటున్నారు. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే వీళ్ళంతా వస్తే స్టార్ట్ అవుదామని వీళ్ళు ఎదురు చూస్తున్నారు. అందుకని చెప్పేసి డప్పులు వాళ్ళని పిలిచి 2 స్టెప్పులు వేస్తే వాళ్ళే వస్తారు అని ఇంకా డప్పులు అయితే స్టార్ట్ చేశారు. డప్పులు స్టార్ట్ చేసేసరికి 1 by 1 వస్తూనే ఉన్నారండి. ఇంకా పోతునైతే రెడీ చేస్తున్నారు.
పోతు జలతరించడం కొంచెం లేట్ అయిందండి. అందుకని చెప్పేసి సాంబ్రాణి, అదే కలర్స్ ఉంటాయి కదండి, అవి ఇంకా పసుపు నీళ్ళు అవన్నీ వేస్తూనే ఉన్నారు. కొంచెం సేపటికైతే పోతు జలతరిచ్చిందంటే ఒక 5 నిమిషాలు అలాగా జలతరించకుండా డప్పుల సౌండ్కి అలాగే బెదిరిపోయి చూస్తూ ఉంది. ఇంకా ఆమెకి ఏమైతే కావాలో అమ్మవారికి అవన్నీ చేస్తూ ఉన్నారు వన్ బై వన్. ఇంకా అంతలోకే కొంచెం సేపటికే పోతు అయితే జలతరించింది. పోతు జలతరించడం కొంచెం లేట్ అయింది. ఇప్పుడు ఒక మామయ్య స్టెప్లు వేస్తున్నారు కదా, ఆయన వచ్చి బొట్టు పెట్టిన తర్వాత పోతు అయితే జలతరించింది. ఇంకా ఆయన కూడా ఆనందంతో స్టెప్పులు వేస్తున్నారు అనమాట. డప్పులు వాళ్ళు డప్పులు వామిస్తుంటే ఇంకా వీళ్ళు కూడా హ్యాపీగా చక్కగా సారె తీసుకొని అయితే బయలుదేరుతున్నారండి. ఇప్పుడు ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత శివాలయం గుడికి అయితే చేరుకుంటామండి. అక్కడ భ్రమరాంబాదేవికి సారె సమర్పించిన తర్వాత సీతల అమ్మవారి దగ్గరికి వెళ్తాం. అక్కడి నుంచి పోలేరమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తాం. అక్కడి నుంచి పోతురాజస్వామి టెంపుల్కి వెళ్తాం. అక్కడి నుంచి మా ఊరు గ్రామ దేవత గంగానమ్మ తల్లి గుడికి అయితే వెళ్తామండి. మళ్ళీ గంగానమ్మ తల్లి గుడిలో వీడియో షూట్ చేస్తాను. శివాలయం గుడిలో కొంచెం షూట్ చేస్తాను. ఇక్కడైతే ఈ పెద్దమ్మ శివాలయం గుడిలో స్టెప్పులు వేస్తుంది. అమ్మవారికి కొంచెం స్టెప్పులు వేస్తానంటే వేస్తుందండి. ఈమె మా తోటలో ఆడపిల్ల అనమాట. ఇంకా లేట్ అయిపోతుందని ఇంకా ఒక అక్క అయితే పిలుస్తుంది అనమాట. ఇంకా మాకు చాలా టైం ఉంది కదండి, ఈ గుళ్ళన్నీ తిరగాలి కదా, లేట్ అయిపోయిద్దని ఇంకా ఆ అక్క వచ్చి పిలిస్తే ఆ పెద్దమ్మ కూడా ఇంకా బయలుదేరింది. కానీ అమ్మవారి కోసం చాలా సంతోషంగా స్టెప్లు అయితే వేశారు. ఇప్పుడైతే నేను చెప్పిన గుళ్ళన్నీ తిరిగేసి గ్రామదేవత గంగానమ్మ తల్లి గుడికి అయితే వచ్చాము. టెంట్లు కట్టారు. ఆ ఎండ షేడ్ చూడండి, వీడియో కూడా బ్లడర్ వచ్చేసింది, అంత క్లారిటీ లేదు. కానీ ఇక్కడైతే నేను కొంచెం ఎక్కువసేపే వీడియో షూట్ చేయడానికి కుదిరిద్ది అనమాట. గుడి కూడా ఫ్రీగా ఉంటుంది చక్కగా. ఇక్కడైతే చాలామందికి అమ్మవార్లు ఒంటి మీదకి వచ్చారండి. మా ఇంటి ఆడపిల్లలకి అలాగే ఇంకా పక్కన వాళ్ళకి కూడా అమ్మవారు అయితే ఒంటి మీదకి వచ్చారు. ఇంకొక చిన్న మాట చెప్పాలనుకుంటున్నానండి. నేను ఈ వీడియో షూట్ చేసే సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు, జాతరలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి తెలుసు. నేను వీడియో షూట్ చేశానంటే యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికని కూడా తెలుసు. తర్వాత నన్ను షూట్ చేశారు, వీడియోలో పెట్టారని మాత్రం ఎవరు అనుకోవద్దు. ఇదంతా కూడా హ్యాపీ కోసమే మనం షూట్ చేసుకున్నాం వీడియో. ఏంటంటే మన గంగమ్మ తల్లి జాతర ఎప్పటికీ గుర్తుండాలని వీడియో షూట్ చేసి వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. నేను ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. గంగానమ్మ తల్లిని చూసేయండి. ఇంక ఇలాగా గంగానమ్మ తల్లికి పూజలు చేస్తూ ఉండగానే ఇంకా అమ్మవార్లు అయితే బీభత్సంగా వచ్చేసారు.
కదండి, సారా తీసుకెళ్లేసరికి అమ్మవారికి ఎంత సంతోషంగా చిందులు వేశారు. ఇంకా మేము ఆ గుడి దగ్గర నుంచి అయితే బయటకు వచ్చేసామండి. ఇంకా ఊరు బయటకు అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. కృష్ణ అయితే వాళ్ళ అత్త సంకెక్కింది. ఇప్పుడైతే మా ఇంటి దేవర గంగమ్మ తల్లి మా తోడుకోళ్ళకైతే ఒంటి మీదకి వచ్చి బయలుదేరి వెళ్ళే ట్రాక్టర్కి దిష్టి తీసి ఆ ట్రాక్టర్ ముందు కొంచెం సేపు ఆమె సంతోషాన్ని అందరికీ చూపించి అలాగే నిమ్మకాయలు కొరికి నిమ్మకాయలతో దిష్టి తీసి ట్రాక్టర్ని అయితే ముందుకు నడిపిందండి. ఈ అక్క వాళ్ళకు కూడా వాళ్ళ ఇంటి ఆడపిల్లలకి జాతర జరుగుతుందన్నమాట, కడియం వాళ్ళకి. ఇంకా ఈ అక్క అయితే ట్రాక్టర్కి దిష్టి తీసి మళ్ళీ అలాగే నా బాలుళ్ళు అంటే వాళ్ళిద్దరిని, మా వారిని మా మామయ్యని చిందులు వేయమని అయితే అడిగిందండి. మా వారికి అసలే చిందులు రావు, ఏదో ఒక్క స్టెప్ అట్లా స్టార్ట్ చేశారు. నేను అట్లా వీడియో ఆన్ చేయగానే ఇంకా ఆయన ఆపేశారు, నన్ను చూడను కూడా చూడలేదు. 2 స్టెప్లన్నా వేస్తే బాగుండేది. ఊరు బయట దాకా కాలినడకనొచ్చి ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యామండి. కారులో అయితే వెళ్తున్నాము. ట్రాక్టర్లో అయితే ఇంకా అందరూ వస్తున్నారనమాట. లాస్ట్ ఇయర్ ఏమో పోతుని బండెక్కిచ్చేసి మేమైతే బైక్ మీద వెళ్ళాము. ఈ ఇయర్ అయితే మాధవి వాళ్ళతో కలిసి కారులో వెళ్తున్నాం. అదేనండి, పిల్లలకి ఫీవర్స్ వచ్చున్నాయి మా పిల్లలకి, అలాగే రాసికాకు కూడా జ్వరం వచ్చిందని చెప్పేసి ఇంకా కారులో వాళ్ళకి ఇటు కారు ఉంది, కారులో వెళ్తున్నారు. మా పిల్లలకి జ్వరం వచ్చింది కదా అని చెప్పేసి కలిసి వెళ్దాం కారులో అంటే ఇంకా కారులో అయితే వచ్చాము. అక్కడి నుంచి మేము రెడ్డిపాలెం అయితే వచ్చేసామండి. ఊరు బయట ఒక గుళ్ళో ఆగి ఆంజనేయ స్వామి గుళ్ళో పిల్లలకి బత్తాయి జ్యూస్ చేసి తాపిచ్చి అలాగే అన్నం కూడా పెట్టుకొని అయితే వెళ్ళామన్నమాట. ఈ గ్యాప్లో మేమైతే అక్కడ చాలా మిస్ అయ్యామండి. వీడియో షూట్ చేయటం కానీ అదేం జరగలేదు. మేము ఇక్కడే ఉన్నాం. అక్కడ చాలా అయితే జరిగినాయి. కలర్స్ కొట్టుకున్నారు అందరూ.
పోతు జలతరించడం కోసం అయితే అందరు వెయిట్ చేశారండి. పోతు అయితే ఇంకా నీళ్లు పోయగానే అటు తిరిగి ఇటు తిరిగి ఇంకా నా ముందుకు వచ్చింది. నా ముందుకు వచ్చి జలతరిచ్చేసరికి నేను కలో జగ కలో జగ అని అందరూ అరుస్తున్నారు. అమ్మవారికి అలా అరిస్తేనే సంబరంగా ఉంటుందండి, ఆమెకి హ్యాపీ అనమాట. ఇంకా పోతునైతే ఇప్పుడు బలిస్తున్నారు చూడండి. కృష్ణమ్మ అయితే అసలు అలాగే చూస్తూ ఉంటుంది, వద్దు వద్దు అని తల అడ్డంగా ఊపిద్ది. ఆమె ఎక్స్ప్రెషన్ వీడియో కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే పోతుని బలిస్తున్నారండి. పోతుని బలిచ్చిన తర్వాత వంట చేసిన తర్వాత భోజనాలు చేసి నైట్ ఇంటికి వచ్చేసరికి కార్లో వచ్చాం కాబట్టి 9:30 కల్లా వచ్చేసామండి. ఇంకా వెనకమాల వాళ్ళు ఎప్పటికొచ్చారో తెలియదు నాకు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరినీ కలుపుకుంటూ మాట్లాడటం అంత ఈజీ అయితే కాదండి. ఇలాంటి సంబరాల్లో వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా కష్టం అనమాట. బాయ్.